అందరికీ నమస్కారం. యూటీవీకి స్వాగతం. మరో అంశంతో మేము ముందుకు వస్తున్నాం. అరాచకాలు సమాజంలో ఎందుకు ఎక్కువయ్యాయి? అరాచకములు సమాజంలో ఎందుకు ఎక్కువయ్యాయి? భక్తి పెరుగుతూ ఉంది, భక్తి భావన ఎక్కువ అవుతుంది. ఏ దేవాలయం చూసినా, ఏ చర్చిలో చూసినా, ఏ మసీదులో చూసినా జనాలు ఎక్కువగా కనపడుతున్నారు, భక్తి భావనను ప్రదర్శిస్తూ ఉన్నారు. కానీ అదే రీతిగా సమాజంలో అరాచకాలు ఎక్కువైపోయాయి. ఎందుకు ఎక్కువయ్యాయి అంటే ఆత్మీయ జ్ఞానము లోపించింది, ఆధ్యాత్మిక జ్ఞానం తక్కువైంది. అందుకే సమాజంలో అరాచకాలు ఎక్కువైపోయాయి. ఆత్మీయ జ్ఞానం ఉంటే నేను ఇలాంటి పని చేస్తే నా ఆత్మ మోక్షం పోతుందా లేదా, నేను నరకములు పడతానేమోనని ఆధ్యాత్మిక జ్ఞానం మనిషికి తెలియచేస్తూ ఉంది. కాబట్టి అందుకే మనిషికి భక్తి భావన బయటికి చూపెడుతున్నాడు, కానీ ఆధ్యాత్మిక జ్ఞానము అడుగంటిపోతుంది. అందుకే సమాజంలో అరాచకాలు ఎక్కువైపోయాయి. కాబట్టి భక్తిని నేర్పించే వ్యక్తులలో కూడా కేవలం భక్తిని ప్రదర్శిస్తున్నారు తప్ప ఆత్మీయ జ్ఞానాన్ని ఎక్కువ చూడడం లేదు. కనుక అందుకే సమాజము సరికాలేకపోతుంది. అందుకే ఆత్మీయ జ్ఞానాన్ని అలవర్చుకోవాలి, వాటిని ఇతరులకు నేర్పించాలి. ఆత్మీయ జ్ఞానం అంటే ఏంటంటే, ఆత్మ శరీరము చేసే పనులను బట్టి ఆత్మ నరకానికి వెళ్తుందా లేక మోక్షానికి వెళుతుందా? రెండూ నిత్యం ఉండేవే. నరకము మోక్షము రెండు నిత్యం ఉండే. కానీ నరకము పనిష్మెంట్ ప్లేస్, అగ్ని ఆరదు పురుగు చావదు. అది భయంకరమైనటువంటి నరకయాతన, భయంకరమైన శిక్ష అది. కానీ మోక్షములో నిత్య శాంతి సమాధానాలు పొందుకుంటారు. కాబట్టి ఆత్మ జ్ఞానము లేక, ఆధ్యాత్మిక జ్ఞానము లేక మానవుడు కేవలము ఆ స్వల్పావేశముతో, అత్యావేశముతో మానవుడు ఒకరినొకరు హింసిస్తూ ఉన్నారు, బాధ పెడుతూ ఉన్నారు, బాధిస్తూ ఉన్నారు. కనుక అందుకే ఈనాడు సమాజంలో భక్తి కాదు కావాల్సింది, ఆధ్యాత్మిక జ్ఞానం. పైకి భక్తిని ప్రదర్శిస్తున్నాడు, కానీ ఆత్మీయ జ్ఞానము లోపించి మానవుడు అరాచకాలకు ముందుకు సాగుతూ ఉన్నాడు. కనుక అందుకనే అందరూ కూడా ఆత్మను గూర్చిన జ్ఞానం కలిగి ఉండాలి. శరీరము చేసే పనులను బట్టి ఆత్మకు వచ్చే ఫలితం దొరుకుతుంది. శరీరం చేసే పనులను బట్టి ఆ ఫలితము ఆత్మ అనుభవిస్తుంది. కనుక అందుకే ఆ ఆత్మ జ్ఞానం ఏం చెప్తుందంటే, నువ్వు శరీరముతో ఏ పనులు చేస్తున్నావో ఆత్మకు అలాంటి శిక్ష ఉంటుంది, అలాంటి మేలు జరుగుతుంది అనేటువంటి భావన ఉంటుంది. దయచేసి ఆధ్యాత్మిక జ్ఞానం కలిగి ఆత్మకు క్షేమం కొరకు మరి అరాచకాలను మానుకొని మానవతా విలువలను కలిగి మరి ముందుకు సాగవలసి ఉంది. కాబట్టి ఆధ్యాత్మిక జ్ఞానం కలిగి జీవించండి. సమాజంలో అరాచకాలు, అల్లర్లు, ఆందోళనలు, అన్యాయాలు, అక్రమాలు తగ్గుతాయి. అందుకే పెద్దలైనటువంటి వారందరూ కూడా మరి రాబోయే తరానికి పిల్లలకు ఆధ్యాత్మిక జ్ఞానమును నేర్పించాల్సిందిగా మనవి చేస్తూ ఉంటున్నాం. మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. యూటీవీని నిరంతరం వీక్షిస్తుండండి, నిత్య సత్యాలు తెలుసుకొని సర్వసత్యంలోనికి నడవండి.